హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే ఎంకే కలెక్షన్స్లో ఉన్నామండి. స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ అన్ని రకాల కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, కొత్త క్యాటలాగ్స్ ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటారు, అలాగే మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తూనే ఉంటారు. సో ఈరోజు ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. హలో అండి, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
హాయ్ మేడం. ఇవాళ అన్నీ కూడా న్యూ వెరైటీస్ అండి. చాలా చాలా మంచి వెరైటీ అండి. వర్క్ శారీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో డిజైన్ చేయించాము. వాటితో పాటు ఏంటంటే కొన్ని ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా మనకు ముంగా క్రేపు, డోలా సిల్క్ అన్నీ కూడా ఉన్నాయి. అవి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అవి కూడా చూద్దామండి.
ఓకే, సో చూసారు కదా, ఆఫర్ శారీస్ ఉన్నాయి, అట్లాగే న్యూ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసి ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ శారీతో ఎపిసోడ్ స్టార్ట్ చేస్తున్నాము. శారీ అయితే సూపర్గా ఉందండి. మొత్తం కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు వర్క్ శారీ అండి.
వర్క్
ఇదంతా కూడా మనకు ప్యూర్ వెరైటీ, చాలా బాగుంది. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ అండి.
సూపర్ ఉందండి, చీర అంతా వర్క్ ఇచ్చారు.
చాలా చాలా బాగుందండి. కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుంది.
అసలు ఎట్లా
ఇదైతే ఇంకా మార్కెట్లో అయితే ఎక్కడ నేనైతే చూడలేదు.
లేదు, రాలేదు ఇంకా.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
ఇవి జనరల్గా ఫ్యాబ్రిక్ చూస్తాము బ్లౌజెస్కి అట్లా తీసుకుంటున్నారు, కానీ ఇప్పుడు మొత్తం చీరకి వచ్చేసింది.
మొత్తం కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుందండి.
బ్లౌజ్ అయితే ఇంకా బాగా తీసుకున్నారు.
కలర్స్ అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ప్రైస్ అయితే six thousand four hundred and eighty rupees అండి.
ఓకే, ప్యూర్లో సిక్స్ థౌజండ్ ఫోర్ ఎయిటీ.
ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకు ప్యూర్ రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా చాలా బాగుంది. పర్టికులర్ ఈ ఆరెంజ్ అయితే క్వాంటిటీ పీసెస్ వెళ్తున్నాయి. ఇంకా ఎవరన్నా మిస్ అయితే ఈ డిజైన్లో ప్రజెంట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ వచ్చాయండి. శారీ అంతా ఇలాగా చిన్న చిన్న బుటీ స్టైల్లో వస్తుంది, మీనా వర్క్లో. బ్లౌజ్ ఇలాగా కాంట్రాస్ట్ ఆరెంజ్, ఆరెంజ్కి పింక్.
Blouse కాంట్రాస్ట్లో. ఓకే, ఇప్పుడు కలర్ చార్ట్ కూడా ఉంది.
ఇందులో సింగిల్ ఆరెంజ్ కావాలన్నా క్వాంటిటీ ఉన్నాయండి. లేదు మనకు కలర్స్ కావాలన్నా కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
అన్నిటికీ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లోనే వస్తుందండి.
Contrast blouses.
Cost ఎంతండి వీటిది?
ఇది just two thousand four hundred రేంజ్లో ఉందండి. ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే మనకు రాబోయేదంతా కూడా మనకు మ్యారేజ్ సీజను, తర్వాత శ్రావణ మాసం ఉంది కాబట్టి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే యాడ్ అయిపోయాయండి. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళకి కావాలన్నా కూడా బల్క్ ఆఫ్ క్వాంటిటీ అయితే స్టాక్ వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుందో.
ఇది కూడా కొత్త ప్యాటర్న్లోనే వచ్చింది.
మొత్తం గ్లాస్ కోరా మీద మొత్తం వర్క్ అండి ఇదంతా కూడా.
గ్లాస్ కోర పైన మొత్తం వర్క్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది పళ్ళు. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ప్లెయిన్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్లోనే ఉంది మళ్ళీ.
ఇది కూడా మనకు మంచి మంచి స్టాక్ అయితే దీంతో కూడా యాడ్ అయిపోయాయండి కలెక్షన్ అంతా కూడా.
కలర్స్ బాగున్నాయి చూడండి.
మంచి కలర్స్ ఉన్నాయండి.
లైట్ వెయిటే ఉన్నాయండి. వర్క్ ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. వీటి కాస్ట్ ఎట్లా ఉందండి ఇప్పుడు?
ఇవన్నీ కాంబినేషన్స్ అండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి. ఇవన్నీ కూడా మార్కెట్లో seven thousand, six thousand five hundred ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మనం ఏంటంటే కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. చీర డిజైన్ చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత బాగుందో సారీ. మొత్తం కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా యాడ్ అయిపోయాయండి.
గోల్డెన్ కలర్లో ఉంది మొత్తం.
యంగ్స్టర్స్కి ఎవరన్నా ఇట్లా పార్టీ వేర్ శారీస్ కావాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ అండి ఇవి.
కూడా బార్డర్లో డిఫరెంట్గా ఇచ్చారు వర్క్, మళ్ళీ ఆల్ ఓవర్లో కూడా వర్క్ ఇచ్చారు.
బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇలా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా యాడ్ అయిపోయాయండి మన స్టోర్లో అయితే. ఈ కలెక్షన్స్ ప్రతి చీర చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రైస్ అయితే మనకేంటంటే ఓన్లీ ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్లో ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వెరైటీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే వర్క్లోనే టై అండ్ డై అండి. ఈసారి వర్క్ ప్యాటర్న్స్ అయితే చాలా తెప్పించాను.
డ్యూయల్ షేడ్లో
ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి సింపుల్గా మనకు వర్క్ శారీస్ కట్టుకోవాలన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు మంచి కట్ వర్క్ స్టైల్లో ఇలాగా పోల్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలాగ షేడెడ్ వస్తుందండి.
మోతీ అండ్ స్టోన్ వర్క్ తీసుకున్నారండి.
చాలా బాగుంది శారీ అయితే.
డ్యూయల్ షేడ్లో బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి టై షేడెడ్లో.
అన్ని పేస్టల్ షేడ్స్లోనే బాగా తీసుకున్నారండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటికి?
ప్రైస్ అయితే మనకు only two thousand eight thirty పడుతుందండి.
Two thousand eight thirty rupees.
అవునండి.
వర్క్ కూడా నీట్గా బాగా ఇచ్చారు.
శారీ మొత్తం వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి.
సో ఇది కలర్ చార్ట్.
ప్రైస్ అయితే మనకు only two thousand eight hundred and thirty rupees అండి. చాలా బాగున్నాయి mangalagiri sarees అండి. లాస్ట్ టైం ఊరికి అట్లా షార్ట్ వీడియో పెడితేనే చాలా మంది అడిగారు ఫుల్ వీడియో చేయమని. మీకోసం అయితే ఇప్పుడు ఫుల్ వీడియో చేస్తున్నాను. చూడండి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో.
Bright orange,
మంచి బ్రైట్ orange అండి. కంప్లీట్ సిల్వర్ జరీ అండి ఇదంతా కూడా. ఇందులో సిల్వర్ జరీ వస్తేనే లుక్ ఉంటుంది హ్యాండ్లూమ్ మంగళగిరిలో. ఒకసారి కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో.
బాటిల్ గ్రీన్,
ఈ రెడ్ కూడా ఇప్పుడు శ్రావణ మాసానికి ఎక్కువ అడుగుతారండి, అందుకే రెడ్ కూడా క్వాంటిటీ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వైన్, కల్నేత షేడ్ పింక్, మంచి డార్క్ గ్రీన్,
లావెండర్ చూడండి.
లావెండర్, కనకాంబరం కలర్, లైట్ లావెండర్, రామ కలర్. ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి.
నెక్ కలర్స్.
ఇవన్నీ కూడా మనకు జస్ట్ శాంపిలేనండి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా మనకు just four thousand five hundred రేంజ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంగళగిరిలోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, కంచి ప్యాటర్న్. ఇది కూడా చాలా బాగుంటుంది సార్,
సో ఆరెంజ్ మస్ట్ అనమాట ఇంకా దేంట్లో అయినా కూడా. చూడండి ఎట్లా వచ్చిందో డిజైన్.
చాలా బాగుందండి. ఆరెంజ్లో మీరు ఏ డిజైన్లో కావాలన్నా కూడా మినిమం మన స్టోర్లో వచ్చేసి ఒక ట్వంటీ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి.
సో Trending collection కాబట్టి.
ఫ్యాన్సీలో అయితే చెప్పలేము, తక్కువ బడ్జెట్లో. ఇది కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఇట్లా కూడా అవైలబుల్లో ఉన్నాయి.
Bottle green,
design అయితే సేమ్ వస్తుంది కానీ కొన్ని ఏంటంటే బార్డర్స్ చేంజ్ అవుతాయండి. ఆరెంజ్లోనే సేమ్ ఆరెంజ్ బార్డర్ కొద్దిగా డిఫరెంట్ అట్లా. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది సార్.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో అవైలబుల్లో ఉన్నాయండి.
మ్మ్.
మనకు కంచిపట్టు కావచ్చు, గద్వాల్ కావచ్చు, కుప్పడం కావచ్చు, లేదంటే ఇట్లా లైట్ వెయిట్ నారాయణ పట్టు, వెంకటగిరి పట్టు, అన్ని వెరైటీస్ అయితే పట్టులు అవైలబుల్లో ఉన్నాయండి.
మ్మ్.
ఒకసారి స్టాక్ అయితే యాడ్ అయిపోయింది. హోల్సేల్ కావచ్చు కావచ్చు రీటైల్ వాళ్ళు కావచ్చు, మ్యారేజెస్ పర్పస్ కావాలన్నా కూడా మీకు బల్క్ ఆఫ్ క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటుంది.
మ్మ్.
ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి, కొత్తపేటలో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మరో వెరైటీ చూద్దాం.
మ్మ్.
మంచి beautiful colour combination, dark royal blue with silver zari అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ బుటీ బ్లౌజ్ అండి.
సెల్ఫ్లో ఇచ్చారు మొత్తం.
సెల్ఫ్లో ఇట్లా చిన్న బుటా వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
మ్మ్. మ్మ్.
బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకు ప్రజెంట్ అయితే ట్రెండింగ్ వెరైటీ ఇవన్నీ. ఇవి మీకు ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి.
ఆఫర్ శారీస్ అంటే ఆఫర్లో ఇచ్చే చీరలు.
కొత్త చీరలే
మ్మ్. అయితే ఆఫర్లు.
చూడండి కలర్స్ అయితే.
మ్మ్.
వైట్ కూడా బాగుంది చీర.
ఆఫ్ వైట్లో కూడా చూడండి,
ఇందులో ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీరు ఇందులో ఏ చీర తీసుకున్నా వెయ్యి రూపాయలు మాత్రమే అండి.
Thousand rupees.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ. ఇంకా ఓపెన్ కూడా చేయలే, అన్ని కొత్త కొత్త చీరలు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. జస్ట్ థౌజండ్ రూపీస్కి ఏ శారీ అయినా కూడా అండి. ఈ స్టాక్ ఉన్నంత వరకే. మళ్ళీ మీరు ఫోన్లు చేసి మమ్మల్ని ఇది ఇది చేయమాకండి. కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తా.
ఇంకొకటి అంటే ఒకే కలర్లో ఎక్కువ పీసెస్ కావాలంటే కూడా ఉండవు, ఎందుకంటే
లేవు, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీస్ అండి. అన్నీ కూడా చూడండి, ఏ చీర చూసినా నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఉమ్.
ఎంకే కలెక్షన్స్ ఎప్పుడు కూడా జెన్యున్ ప్రైస్ ఉంటుందండి. ఆషాఢం రాని, శ్రావణ మాసం రాని, ఏ పండగలన్నా రాని ఉన్న ప్రైజ్ మీదే ఆఫర్ ఇస్తుంది.
ఉమ్.
కానీ ట్యాగులు చేంజ్ చేసి అయితే ఆఫర్ ఎప్పుడూ ఇవ్వదు.
ఆ, అదొకటి.
అదైతే నేను ఛాలెంజ్ చేసి చెప్తాను.
ఉమ్. సో ఆఫర్లో అయితే మంచి చీరలు వస్తాయండి. స్టోర్కి రావడానికి ట్రై చేయండి.
ఎందుకంటే ఆషాఢం వచ్చిందని ట్యాగులు చేంజ్ చేసుకుంటూ, శ్రావణ మాసం వచ్చిందని అవన్నీ మళ్ళీ తీసుకుని మళ్ళీ మార్చుకుంటూ అంత ఓపిక అయితే మాకు లేదండి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే స్టోర్లోనే మాకు సరిపోతుంది క్రౌడ్. చూడండి శారీస్ అయితే సింగిల్స్ ఉండేటివన్నీ ఆఫర్లో ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటానండి.
ఉమ్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ.
ఇవన్నీ మన వీడియోలు పెట్టినాటియేనండి. ప్రతి శారీ పెట్టుంటుంది. ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకున్నా పర్లేదు, ప్రైస్ మీరు అప్పుడే తెలిసిపోతుంది. చూడండి, అన్నీ మంచి మంచి చీరలే ఉన్నాయి.
ఏదైనా కూడా థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్.
ఆన్లైన్ కూడా ఇస్తారు కదండి ఇప్పుడు?
ఇవన్నీ ఆన్లైన్కు ఇస్తాము, స్టోర్లో ఇస్తాము. కాకపోతే ఈ స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలుగుతారు. ఏ ఏ కలర్స్ చూపిస్తే ఆ కలర్స్, మళ్ళీ అవి రెండు మూడు ఒకే కలర్లో రెండు మూడు కావాలంటే ఉండవు.
లేవండి. ఇది కూడా చూడండి, సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి. కోటా మీద ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంది.
దాంట్లోనే ఇది ఇంకో కలర్.
దీంతో అయితే ఒక మూడు నాలుగు కలర్లు ఉన్నట్టున్నాయండి. ఈ కలర్స్ గోల్డ్ టిష్యూ శారీ అండి. చూడండి, వామ్ క్రేప్ సిల్క్
బార్డర్ అంతా కూడా మీనాకరీలో చూడండి.
బాగున్నాయండి. అన్ని చీరలు చాలా బాగున్నాయి.
మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆన్లైన్కైనా ఆఫ్లైన్లో స్టోర్కి వచ్చినప్పుడు.
పెట్టడానికి జాగా లేదు. కొత్త స్టాక్ వచ్చింది, దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల బేల్స్ వచ్చాయి.
ఆల్రెడీ చూసారు కదా శాంపుల్కి న్యూది న్యూ కలెక్షన్ అంతా చూపించారు. అట్లా అండి, మీకు వాటిల్లో వెరైటీస్ కావాలన్నా చాలా ఉన్నాయి.
ఇది క్రేప్ మెటీరియల్ అండి, ముంగా క్రేప్ శారీ రెండు వేల చిల్లర పడుతుంది. దీనికి బ్లౌజ్ లేదు.
ఆహా,
ఇప్పుడు ఆఫర్లో వెయ్యి రూపాయలకి వస్తుంది.
ఓకే.
లేనాటి లేనట్టు చెప్పిస్తానండి, బ్లౌజ్ లేదంటే. ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా దాంట్లోదే మెరూన్ కలర్,
దాంతోదేనండి మెరూన్, ఇందులో బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది. చూడండి చీరలన్నీ చాలా బాగున్నాయండి. ఓపెన్ కూడా చేయలేదు ఇవ్వండి అన్నీ. ఇది ప్లెయిన్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్.
పింక్ కలర్ చూడండి సెల్ఫ్లో.
బ్లాక్ ఇది కూడా చాలా బాగుంది.
Black and red small checks అండి, ఈక్వల్ బార్డర్ కూడా. ఇది నేవీ బ్లూలో చూడండి, ఇది సెల్ఫ్లో ఇచ్చారు.
ప్రతి చీర బాగుందండి. అన్నీ కూడా పెట్టుబడులకి ఇట్లా కావాలంటే బల్క్లో కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. మీరు ఒక టెన్ ట్వంటీయో థర్టీయో. మొన్న కస్టమర్ వచ్చేసి నైంటీ శారీస్ అండి, పెట్టుబడులకు ఒకే కస్టమర్ తీసుకెళ్లారు ఆఫర్ శారీస్.
చాలా మంది తీసుకెళ్తున్నారండి ఇట్లాగే బల్క్లో. సో అట్లా కూడా మనకి స్టాక్ అయితే తొందరగానే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
మరీ ఓల్డ్ స్టాక్ అయితే ఇవ్వట్లేదండి. చూస్తున్నారు అన్ని, ప్రతి చీర ఓపెన్ చేస్తుంటే పేపర్ మీరే చూస్తున్నారు.
చిన్న మిర్రర్స్ ఇచ్చారు చూడండి చీరలో.
ఎంత కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
కలర్స్ కూడా వచ్చాయి దీంట్లో.
ఈ కలర్స్ అండి.
ఇంకొక ప్యాటర్న్, ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో బాందినీలో చూడండి ఇప్పుడు
ఇది ప్యూర్ సిల్క్ కోట అండి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఉంది ట్యాగ్ రేట్. ఇప్పుడు ఆఫర్లో వెయ్యి రూపాయలు.
థౌజండ్లో తీసుకోవచ్చు ఇప్పుడు. రెడ్ కలర్, సో ఇది కూడా చూడండి ఎలా ఉందో.
డోలా ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
బాటిల్ గ్రీన్లో ఇది కూడా సేమ్ డిజైన్లోనే మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఈ చీర కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చింది, వీవింగ్ బార్డర్తో.
బాగున్నాయి కలర్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయి.
ఇది చూడండి, సో మనకి పట్టు స్టైల్లో డిజైన్ తీసుకున్నారు. ఇది ఒక ప్యాటర్న్ అండి, కలంకారీ స్టైల్లో వచ్చింది.
మంచి సీక్వెన్స్ శారీ.
కోరానా అండి ఇది? ఫ్యాబ్రిక్ కోరాలో వచ్చిందా?
కోరా మేడం.
కోరాలో కూడా ఎల్లోకి నవీ బ్లూ అండి, వామ్ సిల్క్ అనుకుంటా ఫ్యాబ్రిక్. స్మాల్ చెక్స్ ఇచ్చి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో ఇచ్చారు చూడండి. వైన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్.
సీక్వెన్స్ అన్ని ప్యూర్ డోలాలు, ప్యూర్ రష్యన్ ఆ ఫ్యాబ్రిక్ అండి. సూపర్గా ఉంది చీర. మీకు బ్లౌజ్ కూడా ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. మంచి ఇక్కత్ డిజైన్ పళ్ళు అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇక్కత్ వస్తుంది. మొత్తం కూడా కట్ వర్క్ అండి ఇది.
ఫ్యాన్సీ వర్క్లో చూడండి ఎట్లా ఉందో.
చాలా బాగుంది సారీ. ఈ ప్యూర్ ఆర్గంజా మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
సో ఈ చీర కూడా చూడొచ్చు విత్ పైపింగ్ ఇచ్చేసి. సో ఇప్పుడు రన్నింగ్లో ఉన్న చీర అండి ఈ డిజైన్, మీకు మీకు కూడా తెలుస్తుంది కదా.
ఇది కూడా చూడొచ్చు, ఆల్ ఓవర్ డిజిటల్లో వచ్చినటువంటి చీర. ఇది చూడండి, మంచి pink colour, pink and green, parrot green.
చాలా బాగుంది సారీ. మంచి రోజ్ జరీ అండి, ఇది కూడా బాగుంటుంది సారీ.
ఇది కూడా అండి బాటిల్ గ్రీన్లో టెంపుల్ వీవింగ్ బార్డర్తో.
కోటా సారీ.
కోటాలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ ఇది కూడా. సో ఇది కూడా అండి, అసలు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ బార్డర్ ఇచ్చి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది ఇంకా వర్క్లో ఇచ్చారు మనకి, టిష్యూలో, క్రష్ టిష్యూలో విత్ వర్క్ అనమాట. దీంట్లో కలర్ మళ్ళీ.
ఏంటంటే కొద్దిగా light and dark shades.
So ఏ చీర తీసుకున్నా థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చండి. ఇప్పుడు చూపించే ఆఫర్ శారీస్ అన్నీ కూడా. ఇది కూడా బాగుంది చూసారా, కలర్ కాంబినేషన్ కానీ. లైట్ గ్రీన్లో కూడా క్రష్ టిష్యూలోనే డిజిటల్లో విత్ వీవింగ్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి.
సో ఇట్లా ఆఫర్లో డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవి చూపించినట్టు వరకే ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. కొత్త స్టాక్ కావాలంటే చాలా స్టాక్ వచ్చిందండి.
అదే.
పెట్టుబడులకు మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి మన దగ్గర. మీకు థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే యాడ్ అయిపోయాయండి. కావాలంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. వీటితో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. పట్టులో కావాలన్నా బ్రైడల్లో వచ్చేయండి. మీకు గద్వాలు, కంచిపట్టు, లైట్ వెయిట్ పట్టు ఇట్లా ఆల్ వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. వెంకటగిరి పట్టు కూడా ఇప్పుడు మళ్ళీ బాగా రన్నింగ్లో ఉన్నాయి కదా, అందులో కూడా న్యూ కలెక్షన్స్ అయితే యాడ్ అయిపోయాయండి.
యా, సో చూసారు కదా, మీకు స్టోర్కి స్టోర్కి దగ్గరలో ఉంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేసేయండి, లేదంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.